మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో సైన్స్ సబ్జెక్టుకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అనేవి క్విక్ రివిజన్ కింద కంప్లీట్ చేద్దాం. రెండు రాశుల మధ్య గ్రాఫ్ గీయగా దాని వైశాల్యం యొక్క ప్రమాణం మీటర్గా కనుగొన్నారు. ఆ రాశులు ఏంటని చెప్పేసి ఇక్కడ ప్రశ్న. సరైన సమాధానం వేగం మరియు కాలం. వేగం మరియు కాలం ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. నెక్స్ట్ తదుపరి ప్రశ్న, ఆమ్ల కామ క్షార తటస్థీకరణ చర్యను సూచించే సరైన విధానం విధం సరైన విధం ఏమిటి? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆమ్లం ప్లస్ క్షారం లవణం plus hydrogen monoxide right answer. Next, ఇరవై ఐదు గ్రాముల ద్రవ్యరాశి గల ఒక వస్తువుపై hundred M by S square త్వరణం పొందుటకు ఉపయోగించవలసిన బలం ఏంటని చెప్పేసి ఇక్కడ ప్రశ్న. ఆప్షన్ల ప్రకారం two point five N, option four ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ఈ క్రింది వాటిలో బహుపరమాణుక అణువు ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. సరైన సమాధానం సల్ఫర్ రైట్ ఆన్సర్. సల్ఫర్ సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, శబ్దం ఉత్పత్తి అయిన రెండు సెకండ్ల తర్వాత ప్రతిధ్వని వినబడింది. ధ్వని వేగం మూడు వందల నలభై మీటర్లు బై సెకండ్ అయితే శబ్ద జనకానికి మరియు పరావర్తన కాలానికి మధ్య దూరం ఎంత అని చెప్పేసి ఇక్కడ ప్రశ్న అయితే అడుగుతారు. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ టూ మూడు వందల నలభై మీటర్లు. ఆప్షన్ టూ మూడు వందల నలభై మీటర్లు సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, విద్యుత్ ప్రవహిస్తున్న వృత్తాకార తీగచే ఏర్పడే అయస్కాంత బలరేఖల ఆకృతి అని చెప్పేసి ఇక్కడ ప్రశ్న అడుగుతారు. సరైన సమాధానం వచ్చేసరికి సరళ రేఖ రైట్ ఆన్సర్. సరళ రేఖ ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తదుపరి ప్రశ్న, ఘనీభవన మిశ్రమం ఘనీభవన మిశ్రమం అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్, మంచు ప్లస్ సోడియం క్లోరైడ్. మంచు ప్లస్ సోడియం క్లోరైడ్ సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, క్రింది వాటిలో సరికాని జత సరికాని జత అని చెప్పేసి అడుగుతున్నారు. అరుణగ్రహం బుధుడు, ఇది సరికాదు. నెక్స్ట్, అంతరగ్రహం భూమి, బాహ్యగ్రహం నెప్ట్యూన్, ఉదాయాత శుక్రుడు. అరుణగ్రహం బుధుడు అనేది సరికాదు, మిగిలినవన్నీ కూడా సరైనవే. మనకి తదుపరి ప్రశ్న, తీగ యొక్క తీగ యొక్క విశిష్ట నిరోధం ఆధారపడ అంశం అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఇచ్చారు. తీగ యొక్క విశిష్ట నిరోధం ఆధారపడ అంశం తీగ యొక్క పదార్థం తీగ యొక్క పదార్థం. Next, floor tiles floor tiles comma వంట సామాగ్రి తయారీకి ఉపయోగించు ప్లాస్టిక్ ఏమిటని చెప్పేసి ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మెలమిన్. మెలమిన్ సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, కంటితో సుదూరంలో ఉన్న వస్తువులను చూచినప్పుడు కంటి కటకం యొక్క నాభ్యంతరం. కంటితో సుదూరంలో ఉన్న వస్తువులను చూచినప్పుడు కంటి కటకం యొక్క నాభ్యంతరం గరిష్టం. రైట్ ఆన్సర్ గరిష్టం. నెక్స్ట్, గాల్వనీకరణ ప్రక్రియలో ఈ లోహాన్ని క్షయం చెందే లోహంపై పోస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి జింక్. రైట్ ఆన్సర్ జింక్ సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, జీవావరణ పిరమిడ్ పీఠ భాగమును ఆక్రమించేవి ఏంటని చెప్పేసి ఇక్కడ ప్రశ్న. జీవావరణ పిరమిడ్ పీఠ భాగమును ఆక్రమించేవి. సరైన సమాధానం ఉత్పత్తిదారులు. రైట్ ఆన్సర్ ఉత్పత్తిదారులు సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆక్సిన్లు కాండం కామ వేరు విభేదనాలను నియంత్రించును. అబ్సైసిక్ ఆమ్లం విత్తనాల సుప్తా వ్యవస్థను ప్రోత్సహించును. సైటోకైనిన్లు పత్రరంధ్రాలు మూసుకొనుటలో పాల్గొనును. జిబ్బరిలిన్ ఫలాల అభివృద్ధిలో పాల్గొనును. సరికాని వాక్యాన్ని గుర్తించండి అని చెప్పేసి ఆప్షన్లు అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి సరైన సమాధానం ఆప్షన్ త్రీలో ఉంది. సైటోకైనిన్లు పత్రరంధ్రాలు మూసుకోవటంలో పాల్గొనుట. ఇక్కడ మనకి ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరికాని వాక్యం. మిగిలిన మూడు ఆప్షన్లు కూడా సరైనవే. మనకి తదుపరి ప్రశ్న, నాడీ కణాలను రంజనం చేయు బ్లాక్ రియాక్షన్ విధానాన్ని అభివృద్ధి పరిచినవారు. నాడీ కణాలను రంజనం చేయు బ్లాక్ రియాక్షన్ విధానాన్ని అభివృద్ధి పరిచిన వారు ఎవరయ్యా అంటే Camillo Golgi. Option four right answer Camillo Golgi సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, మత్తుమందుగా ఉపయోగించే ఆల్కలాయిడ్ ఏమిటి? మత్తుమందుగా ఉపయోగించే alkaloid scopolamine. Scopolamine right answer. తదుపరి ప్రశ్న, రక్షిత ప్రాంతంలో నిషేధించబడ్డ చర్యలు. రక్షిత ప్రాంతంలో నిషేధించబడ్డ చర్యలు మొక్కలు నాటడం, పశువులు మేపడం, చెట్లను నరకటం, వేటాడటం. ఇవన్నీ కూడా సరైన అంశాలే కాబట్టి A comma B comma C comma D option four సరైన సమాధానం అవుతుంది. రక్షిత ప్రాంతాల్లో నిషేధించబడ్డ చర్యలు. తదుపరి ప్రశ్న, సూక్ష్మ పోషకాల సరైన జతను గుర్తించండి. సూక్ష్మ పోషకాల సరైన జతను గుర్తించండి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి రాగి మాంగనీస్. రాగి మాంగనీస్ సరైన సమాధానం అవుతాయి. గైస్ లైక్ చేయాలి గైస్, ఇంకెవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. మనకి తదుపరి ప్రశ్న, బాసిల్లస్ ఆంథ్రాసిస్ బ్యాక్టీరియాను గుర్తించిన వారు. బాసిల్లస్ ఆంథ్రాసిస్ బ్యాక్టీరియాను గుర్తించిన వారు ఎవరయ్యా అంటే రాబర్ట్ కోచ్. మనకి తదుపరి ప్రశ్న, మరుగునీటిని క్రిమిరహితం చేయు రసాయనాలు. మరుగునీటిని క్రిమిరహితం చేయు రసాయనాలు ఏందని చెప్పేసి ఇక్కడ ప్రశ్న. మనకి సరైన సమాధానం క్లోరిన్ మరియు ఓజోన్. క్లోరిన్ మరియు ఓజోన్ ఆప్షన్ వన్ ఏ మరియు బి అనేది ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి, ఒక శుద్ధ జాతి పొడవు యొక్క టీటీని శుద్ధ జాతి పొట్టి మొక్క టీటీతో సంకరణం చేసిన ఎఫ్ వన్ తరం మొక్కల యొక్క దృశ్య రూప నిష్పత్తి ఏంటని చెప్పేసి ఇక్కడ ప్రశ్న. Four is to zero. Option three ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం ఫోర్ is to zero. మనకి తదుపరి ప్రశ్న, క్రింది వాటిలో మంచినీటి జీవి. క్రింది వాటిలో మంచినీటి జీవి ఏంటని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఇచ్చారు. సరైన సమాధానం చూసినట్లయితే మాక్రోబ్రాకియం రోసెన్బార్గి, ఆప్షన్ వన్ సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. ఈ క్రింది వాటిని జతపరచండి అని చెప్పేసి మనకి ప్రశ్న. పాంటోదిక్ ఆమ్లం, పాంటోదిక్ ఆమ్లం పాదాల పగుళ్ళు, ఫిల్లోక్వినోన్, ఫిల్లోక్వినోన్ రక్తం గడ్డకట్టడం. మనకి తదుపరి పైరిడాక్సిన్, పైరిడాక్సిన్ రక్తహీనత, రైబోఫ్లేవిన్, రైబోఫ్లేవిన్ గ్లాసైటిస్. ఇక్కడ మనకి ఆప్షన్ టూలో ఉంది. ఏకి మూడు, బికి నాలుగు, సికి రెండు, డికి ఒకటి. ఆప్షన్ టూ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ప్రకటన ఏ ముష్కాలు ముష్కాలు ఉదర కుహరానికి వెలుపల ముష్క గోనులలో ఉంటాయి. కారణం ఆరు వచ్చేసరికి శుక్రకణాలు ఉత్పత్తి. శుక్రకణాల ఉత్పత్తికి సాధారణంగా శరీర ఉష్ణోగ్రత కంటే రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ అధిక ఉష్ణోగ్రత అవసరం. ఇక్కడ సరైన సమాధానం ఏ సత్యం, ఆర్ అసత్యం. మనకి తదుపరి ప్రశ్న, ఒక యూనిట్ పఠించిన తర్వాత ఒక యూనిట్ పఠించిన తర్వాత విద్యార్థి నుంచి ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేయబడేవే విద్యా లక్ష్యాలు అని అన్నది ఎవరయ్యా అంటే మనకి సరైన సమాధానం విలియం డి రోమే. మనకి తదుపరి ప్రశ్న, ప్రయోగశాలలో పిపెట్లు వంటి పరికరాలను ఉపయోగించేటప్పుడు క్షారాలు గొంతులోకి పోయినట్లయితే చేయవలసిన ప్రథమ చికిత్స ఏంటని చెప్పేసి ఇక్కడ మనకి ప్రశ్న. ఆప్షన్లు అయితే చూడండి. వాంతులు చేసుకోవడానికి ప్రోత్సహించాలి, ఎక్కువ నీరు తాగించిన తర్వాత నిమ్మరసం తాగించాలి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎక్కువ నీరు తాగించిన తర్వాత నిమ్మరసం తాగించాలనేది ఆప్షన్ టూ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, పరమాణు నిర్మాణం ఆవిష్కరణలు పాఠ్యాంశాలను బోధించడానికి అనువైన పద్ధతి. పరమాణు నిర్మాణం ఆవిష్కరణలు పాఠ్యాంశాలను బోధించడానికి అనువైన పద్ధతి చారిత్రక పద్ధతి. ఇక్కడ మనకి సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, సిసిఈ విధానంలో నిర్మాణాత్మక మూల్యాంకనం సాధనం కానిది. లఘు పరీక్షలు, ప్రాజెక్టు పనులు, క్షేత్ర పర్యటనలు, పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు. కరెక్ట్ ఆన్సర్ క్షేత్ర పర్యటనలు రైట్ ఆన్సర్. రాణి తను నేర్చుకున్న ప్రయోగాన్ని తన మిత్రులకు చెప్తూ చేసి చూపించింది. అయినా కోబన్ ప్రకారం రాణి ఆ ప్రయోగాన్ని జ్ఞాపకం ఉంచుకోగలిగిన శాతం తొంభై శాతం రైట్ ఆన్సర్ అవుతుంది, నైంటీ పర్సెంటేజ్. మనకి తదుపరి ప్రశ్న, జారుడు ఘర్షణ ఉండే సందర్భాలకు జారుడు ఘర్షణ ఉండే సందర్భాలకు ఉదాహరణలు ఇవ్వండి. ఈ ప్రశ్న ఈ విద్యా ప్రమాణానికి చెందుతుంది. మనకి సరైన సమాధానం విషయ అవగాహన రైట్ ఆన్సర్. విషయ అవగాహన ఇక్కడ మనకి సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ఈ క్రింది వాటిలో సంతృప్త హైడ్రోకార్బన్ అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రశ్నకి సంబంధించిన ఆప్షన్లన్నీ కూడా చూడండి. సి త్రీ హెచ్ ఎయిట్. మనకి తదుపరి ప్రశ్న, సంగీత కచేరీ కొరకు నిర్మించిన హాలు యొక్క గోడలు. సంగీత కచేరీ కొరకు నిర్మించిన హాలు యొక్క గోడలు ఏ విధంగా ఉండాలంటే ధ్వనిని శోషణం చేసుకోవాలి. ధ్వనిని శోషణం చేసుకోవాలి. ఇక్కడ మనకి సరైన సమాధానం అవుతుంది. తదుపరి ప్రశ్న, టింక్చర్ అయోడిన్ ద్రావణంలో ద్రావణి. టింక్చర్ అయోడిన్ ద్రావణంలో ద్రావణి ఆల్కహాల్. ఆల్కహాల్ ఇక్కడ మనకి సరైన సమాధానం అయితే అవుతుంది. తదుపరి ప్రశ్న, రూట్ టూ వక్రీభవన గుణకం కలిగిన ఒక సమబాహు పటకం గుండా కాంతి ప్రయాణించగా దాని కనిష్ట విచలన కోణం విలువ థర్టీ డిగ్రీస్ సరైన సమాధానం. ఇక్కడ ప్రశ్నకు సంబంధించి ముప్పై డిగ్రీలు అనేది సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, ఒక్కొక్కటి ఒక ఓం నిరోధం కలిగిన వంద నిరోధాలను సమాంతరంగా కలిసిన ఫలిత నిరోధం one by hundred ohm. Option two సరైన సమాధానం. వన్ బై హండ్రెడ్ ఓం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, గురుత్వ త్వరణం జి సిజిఎస్ ప్రమాణానికి ఎస్ఐ ప్రమాణానికి మధ్య నిష్పత్తి అడుగుతారు. ఇక్కడ సరైన సమాధానం వన్ is to hundred అనేది సరైన సమాధానం అయితే అవుతుంది. One is to hundred right answer. మనకి తదుపరి ప్రశ్న, చర్య కామ ప్రతిచర్య బలాల మధ్య ఫలిత బలం ఒక్కొక్క బలం ఎఫ్ అనుకొనుము. Correct answer zero. చర్య కామ ప్రతిచర్య బలాల మధ్య ఫలితం. మనకి తదుపరి ప్రశ్న, కార్బన్ యొక్క స్వచ్ఛమైన రూపం. కార్బన్ యొక్క స్వచ్ఛమైన రూపం కోక్ రైట్ ఆన్సర్. కోక్ ఇక్కడ మనకి సరైన సమాధానం అయితే అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, ఐదు వందల గ్రాముల ద్రవ్యరాశి గల ఒక బంతిని ఇరవై మీటర్ల ఎత్తు నుంచి పడవేయగా అది భూమిని చేరేటప్పుడు దాని గతిశక్తి విలువ జీ విలువ వంద మీటర్ల బై సెకండ్ స్క్వేర్ అయినా. ఇక్కడ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం Ten power two joules. Option two సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, సెట్ ఏలో ఇవ్వబడిన లవణములను సెట్ బిలో ఉపయోగించిన వాటితో జతపరచండి అని చెప్పేసి ఇక్కడ మనకి ప్రశ్న అయితే ఇచ్చున్నారు. విరంజన చూర్ణం, విరంజన చూర్ణం అనే దానికి సంబంధించి ఆక్సీకరణి. వంట సోడా, వంట సోడా అనే దానికి సంబంధించి సరైనది వచ్చేసరికి బలహీన యాంటీసెప్టిక్. వాషింగ్ సోడా, వాషింగ్ సోడాకి సంబంధించి సరైనది వచ్చేసరికి నీటి కఠినత్వాన్ని తొలగించుట, నీటి కఠినత్వాన్ని తొలగించడం. Plaster of Paris, plaster of పారిస్కి సంబంధించి సరైనది వచ్చేసరికి బొమ్మల తయారీ. అంటే మనకి ఇక్కడ సరైన సమాధానం ఏకి ఆర్, బికి పి, సికి ఎస్, డికి క్యూ. ఆప్షన్ ఫోర్ అనేది ఈ ప్రశ్నకి సంబంధించిన సరైన సమాధానం అయితే అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, సోడియం క్లోరైడ్ స్ఫటిక జలకంలో ఒక సోడియం అయాన్ చుట్టూ అమరి ఉన్న క్లోరైడ్ అయాన్ల సంఖ్య అని చెప్పేసి ప్రశ్న. సరైన సమాధానం ఆరు. Option three six right answer. మనకి తదుపరి ప్రశ్న, అమోనియం క్లోరైడ్ మరియు సోడియం క్లోరైడ్ల మిశ్రమం నుంచి అమోనియం క్లోరైడ్ను వేరు చేయుటకు అనుకూల పద్ధతి. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఉత్పాతనం రైట్ ఆన్సర్. ఉత్పాతనం సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, జతపరచండి. జతపరచండి అనే అంశానికి సంబంధించి చూసినట్లయితే ద్వారాగోర్ధం, ద్వారాగోర్ధానికి సంబంధించి కోపం మరియు బాధ. అనుమస్తిష్కం, అనుమస్తిష్కం అంటే మనకి సరైనది సమతాస్థితి మరియు కండరాల కదలిక. మధ్యముఖం, మధ్యముఖం అనే అంశానికి సంబంధించి తుమ్ము మరియు వాంతి. మస్తిష్కం, మస్తిష్కానికి సంబంధించి కారణాలు వెతుకుటకు మరియు కారణాలు వెతుకుట మరియు ఊహాశక్తి అనేది సరైన సమాధానం. అంటే ఆప్షన్ టూ రైట్ ఆన్సర్. ఒకటికి డి, రెండుకి సి, మూడుకి ఏ, నాలుగుకి బి అనేది ఇక్కడ సరైన సమాధానం అయితే అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, పచ్మర్షి జీవావరణ రిజర్వ్లో ఉండే మొక్కలు, జంతువులు వీటిని పోలి ఉంటాయి. పచ్మర్షి జీవావరణ రిజర్వ్లో ఉండే మొక్కలు, జంతువులు వీటిని పోలి ఉంటాయనేది ప్రశ్న. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఎగువ హిమాలయ శిఖరాలు, ఎగువ హిమాలయ శిఖరాలు, దిగువ పశ్చిమ కనుమలు. ఏ మరియు సి అనేది సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, ఇక్కడ మనకి incorrect combination from the following is dash అని చెప్పేసి అడుగుతున్నారు.
ఈ క్రింది వాటిలో సరిగా జత చేయబడనివి బడనిది అని చెప్పేసి అడుగుతున్నారు. మొప్పల ద్వారా శ్వాసక్రియ చేప, పుప్పుస శ్వాసక్రియ కీటకాలు, చర్మ శ్వాసక్రియ కప్ప, వాయునాళ శ్వాసక్రియ మానవుడు. మొప్పల ద్వారా శ్వాసక్రియ చేప రైట్, దాంతోపాటుగా చర్మ శ్వాసక్రియ కప్ప రైట్ అవుతుంది. వాయునాళ శ్వాసక్రియ మానవుడు, పుప్పుస శ్వాసక్రియ కీటకాలు. ఇది మనకి సరికాని అంశాలకు సంబంధించి ఉంటాయి కాబట్టి బి మరియు డి అనేది సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ఒక పరిశోధకుడు ఒక పరిశోధకుడు ఒక శుద్ధ జాతి పసుపు విత్తనాల బఠానీ మొక్కను మరొక శుద్ధ జాతి ఆకుపచ్చ విత్తనాల బఠానీ మొక్కతో సంకరణం చేశాడు. అతను ఎఫ్ వన్ మరియు ఎఫ్ టూ తరాలలో పొందే పసుపు విత్తనాల బఠానీ మొక్కల శాతాలు వరుసగా అని చెప్పేసి అడుగుతున్నారు. సరైన సమాధానం వంద శాతం కమ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఇక్కడ మనకి సరైన సమాధానం. Hundred percentage comma seventy five percentage right answer. మనకి తదుపరి ప్రశ్న, మ్యాచ్ the following, క్రింది వాటిని జతపరచండి. ఏరియేలార్ ఏరియేలార్ దీనికి సంబంధించి సరైనది వచ్చేసరికి రక్తనాళం నాడీ కణాల చుట్టూ. మృదులాస్థి మృదులాస్థికి సంబంధించి వాయునాళం మరియు స్వరపేటిక. సంధిబంధనం సంధిబంధనం అంటే ఎముకలను ఎముకలతో కలుపు ప్రదేశం. ఎడిపోజ్ ఎడిపోజ్ అనేది చర్మం క్రింద మరియు శరీర అంతర్భాగాల మధ్య. ఆప్షన్ ఫోర్లో చూడండి. మనకి తదుపరి ప్రశ్న, అంటువ్యాధి కానిది అంటువ్యాధి కానిది క్షయ, జలుబు, ఆటలమ్మ, మినిమెట. మినిమెట అనేది అంటువ్యాధి కాదు, మిగిలినవన్నీ కూడా అంటువ్యాధులే. మనకి తదుపరి ప్రశ్న, ప్రకటన ఏ పుప్పుస సిర ఆమ్లజని సహిత రక్తాన్ని సేకరిస్తుంది. కారణం ఆర్ పుప్పుస సిర శరీర భాగాల నుంచి రక్తాన్ని గుండెకు చేరవేస్తుంది. సరైన సమాధానాన్ని ఎంపిక చేసుకోండి అంటున్నాడు ఇక్కడ. ఏ సత్యం, ఆర్ అసత్యం. ఏ అనేది సత్యం, ఆర్ అనేది అసత్యం కనుక ఆప్షన్ వన్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, చేపలు వాటి కదలికలకు సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి. చేపలు కమ వాటి కదలకు కదలికలకు సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నాడు. చేప ముందుకు కదలటంలో దాని తోకలోని వాజములు సహాయపడతాయి. ఇది మనకి సరైన సమాధానం. Option three correct answer. మనకి తదుపరి ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం ఈ క్రింది వాటిలో సరైన వాక్యం అని చెప్పేసి ఆప్షన్లు అయితే ఇచ్చున్నారు. సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ ఫోర్లో చూడండి.
డైలైజర్ ద్రావణంలో నత్రజని వ్యర్థాలు ఉండవు. డైలైజర్ ద్రావణంలో నత్రజని వ్యర్థాలు ఉండవు. ఇది మనకి సరైన అంశం. పశుగ్రాసంలో అధిక గాఢత గల పదార్థాల్లో ఉండేవి. పశుగ్రాసంలో అధిక గాఢతలో గల పదార్థంలో ఉండేవంటే మనకి సరైన ఎక్కువ ప్రోటీన్లు మరియు తక్కువ పీచు పదార్థాలు. ఎక్కువ ప్రోటీన్లు మరియు తక్కువ పీచు పదార్థాలు రైట్ ఆన్సర్. మురుగునీటి చెరువుల వెంబడి పెంచడానికి సూచించిన మొక్కలు ఏంటని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నారు. మురుగునీటి చెరువుల వెంబడి పెంచడానికి యూకాలిప్టాస్ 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 అనేది సరైన సమాధానం అయితే అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తికి సంబంధించి సరైన వాక్యం. పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తికి సంబంధించిన సరైన వాక్యం ఏందని చెప్పేసి ఇక్కడ ప్రశ్న. ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూలో ఉంది చూడండి. పురుష కేంద్రకం ద్వితీయ కేంద్రకంతో కలిసి అంకురాచ్ఛదనం ఏర్పరచును. పురుష కేంద్రకం ద్వితీయ కేంద్రకంతో కలిసి అంకురాచ్ఛదనం ఏర్పరచును. భౌతిక రసాయన శాస్త్రాల ప్రయోగాలు చేసేటప్పుడు చేయకూడనిది పొడి చేతులతో విద్యుత్ పరికరాలు ఉపయోగించాలి. వేడి చేయటానికి నాణ్యమైన మరిగించే పరీక్ష నాళికను ఉపయోగించాలి. విడుదలైన వాయువులను నేరుగా వాసన చూడాలి. ఇది మనకి చేయకూడనిది. విడుదలైన వాయువులను నేరుగా వాసన చూడాలనేది. రీడింగులను నమోదు చేసేటప్పుడు పారలాక్స్ దోషాలు నిర్మూలించాలి. ఇక్కడ correct answer option three right answer అయితే అవుతుంది. విడుదలైన వాయువులను నేరుగా వాసన చూడాలనేది చేయకూడనిది. ఓకే, మనకి తదుపరి ప్రశ్న, భౌతిక రసాయన శాస్త్రాల్లో నలభై మార్కుల ప్రశ్నాపత్రం రూపొందించేటప్పుడు అభినందన, జీవ వైవిధ్యం, నిత్య జీవిత వినియోగం అనే విద్యా ప్రణాళికకు కేటాయించవలసిన మొత్తం మార్కులు నాలుగు మార్కులు. ఓకే, ఆప్షన్ ఫోర్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. నలభై మార్కుల ప్రశ్నాపత్రం రూపొందించేటప్పుడు. తదుపరి ప్రశ్న, బహుళ ప్రయోజన ప్రయోగశాలకు సంబంధించి సరికాని వాక్యం. బహుళ ప్రయోజన ప్రయోగశాలకు సంబంధించిన సరికాని వాక్యం. నలభై రెండు మంది విద్యార్థులకు నలభై ఏడు ఇంటూ ఇరవై ఐదు అడుగుల కొలత గల ప్రయోగశాల సరిపోతుంది. ప్రయోగశాలలో ఉండే బల్లలు six into two into two and half అడుగుల కొలతలతో ముగ్గురు కూర్చోవడానికి వీలుగా ఉండాలి. దీనిలో రియోజెంట్ సీసాలు పెట్టుకోవటానికి గోడలోనే అమరికలు ఏర్పరచుకోవాలి. దీనికి అనుబంధంగా స్టోర్ రూమ్ ఉండవలసిన అవసరం లేదు. ఇక్కడ సరికాని వాక్యం, దీనికి అనుబంధంగా స్టోర్ రూమ్ ఉండవలసిన అవసరం లేదు అంటున్నాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ ఇది మనకి సరికాని వాక్యం అవుతుంది. ఆప్షన్ ఫోర్ ఈ ప్రశ్నకు సంబంధించిన రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న, అంశిక స్వేదనం అనే ప్రక్రియను ఉదాహరణలతో వివరించటం అనేది ఈ అభ్యసన లక్ష్యం కిందకు వస్తుందంటే అవగాహన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, ఎర్గర్డేల్ అనుభవాల శంకువులో పై భాగంలో ఉండే అనుభవాలు ఏమిటి? ఎర్గర్డేల్ అనుభవాల శంకువులో పై భాగంలో ఉండే అనుభవాలు. ఇక్కడ మనకి సరైన సమాధానం శాబ్దిక సంకేతాలు. శాబ్దిక సంకేతాలు సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, ఉపాధ్యాయుని పర్యవేక్షణలో విద్యార్థులు నిర్వహించే కృత్యాల సముదాయమే విద్యా ప్రణాళిక అని నిర్వచనం ఇచ్చిన వారు ఎవరయ్యా అంటే Spears. Spears right answer. Okay guys, చూసారు కదా ఈ వీడియోలో సైన్స్ సబ్జెక్టుకి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రశ్నలు అనేవి మీకు అందించడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఎగ్జామ్ అనే ఫోల్డర్లో, అదేవిధంగా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా మీ ప్రిపరేషన్లో భాగంగా యూజ్ చేసుకోండి. అవి కూడా మీ ప్రాక్టీస్ పరంగా ఉపయోగపడతాయి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.